హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎప్పుడైనా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుంది అని అంటే చాలు మిల్కిని రెడీ చేయడానికి ముందే అన్నీ సిద్ధం చేసుకుంటా ఉంటా. ఈసారి మాత్రం కొంచెం జ్వరం ఉండడం వల్ల రెడీ చేయాలా వద్దా అన్నట్టుగా ఉన్నది. అసలు పిల్లల్ని స్కూల్కి పంపాలా వద్దా అన్న ఫీల్లో ఉండే. కాకపోతే పిల్లలు మాత్రం పట్టు పట్టిరనమాట. హెచ్ఎం టీచర్ రెడీ కమ్మన్నది, నేను భరతమాతగా రెడీ అవుతా అని చెప్పిన, మా ఫ్రెండ్స్కి చెప్పిన వీళ్ళకి. ఇంకా కన్నయ్యనేమో నన్ను నాలుగు గంటలకే లేపు మమ్మీ, మూడు గంటలకే లేపు మమ్మీ అని ఇద్దరు అట్లా ఫిక్స్ అయి ఉన్నారు. అందుకోసమని ఇంకా పిల్లలు అట్లా అనుకున్నప్పుడు నేను ఎందుకు డిసప్పాయింట్ చేయాలని చెప్పేసి ఇంకా నిద్ర లేకపోయినా కొంచెం ఫీవర్గా ఉన్నా కానీ మిల్కిని అయితే రెడీ చేసిన. ఎప్పటికీ శారీ కోసం ఏం శారీ కట్టాలి ఏం శారీ కట్టాలి అన్నట్టుగా ఆలోచించేది. ఈసారి మాత్రం క్రీమ్ కలర్ శారీ ఉండడం వల్ల కట్టేసిన. కాకపోతే ఒక గంట టైమే పట్టింది. పెద్దవాళ్ళం చీర ఫాస్ట్ ఫాస్ట్గా కట్టుకుంటాం కానీ పిల్లలకి సెట్ చేయాలంటే మస్తు కష్టం అనిపించింది. ఒకసారి వేసి తీసి మళ్ళీ వేయాల్సి వచ్చింది అనమాట. ఇటు సైడ్ వేసిన నేను అలవాట్ల పొరపాటు, అంటే మనం ఇటు సైడ్ వేసుకుంటాం కదా, అసలు తెలియలేదు అన్నట్టు తనకి వేసేటప్పుడు ఇటు సైడ్ వేసేసిన, మళ్ళీ తీసి మళ్ళీ వేసిన. మొత్తానికి అయితే ఇగో ఇట్లా రెడీ చేసిన మిల్కీని నా దగ్గర ఉన్న జ్యువెలరీ పెట్టి. ఇంకా చూడండి పూల పూల విషయానికి వచ్చేస్తే మా రోజ్ చెట్టుకు ఉన్న రోజెస్ అన్నీ ఇట్లా వేణిలాగా పెట్టేసిన అన్నట్టు మంచిగా సెట్ చేసిన. హ్యాపీ ఆ మిల్కీ?
హ్యాపీ.
వద్దంటే ఏమనుకున్నావు, పోవుడొద్దు అని అంటే?
పోవడద్దంటే ఇక టీచరు చేయమన్నది కదా, ఇక ఏం చేయాలి మమ్మీ ఏమంటుంది అని అనుకున్నా.
మొత్తానికి అయితే ఇప్పుడు హ్యాపీయా. అట్లా పిల్లల్ని ఎందుకు డిసప్పాయింట్ చేయాలని చెప్పేసి రెడీ చేసిన. నా చిన్నప్పుడు అయితే అంటే నేను చదువుకున్న సరస్వతి శిశు మందిర్లో ఇట్లాంటి సాంస్కృతి సాంప్రదాయాలకు బాగా ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. అటు చదువుకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఇటు డ్యాన్స్లని, యోగ చాప్ అని, ఇంకా కోలాటం అని, డంబల్స్ అని మాకు చాలా నేర్పించేవాళ్ళు. ప్రతి ఈవెంట్కి మమ్మల్ని అటెండ్ చే చేపించేవాళ్ళు అనమాట. అట్లా ఇట్లా రెడీ అవ్వడం కానీ రెడీ చేయడం అట్లా ఇంట్రెస్ట్ బాగా అయిపోయింది అనమాట. కృష్ణ శ్రీకృష్ణ జన్మాష్టమికి కోలాటం వేయడం కానీ అట్లాంటి ప్రతి కార్యక్రమంలో నేనైతే రెడీ అయ్యి వెళ్ళేదాన్ని అనమాట. ఇప్పుడు మిల్కీని రెడీ చేస్తా ఉన్నా. పదండి మిల్కీ వాళ్ళ స్కూల్లో అసలు స్వాతంత్ర దినోత్సవం ఎట్లా జరుగుతుంది ఏందనేది చూద్దాము. మా కన్నయ్య మాత్రం హ్యాపీగా నిద్రయిస్తాను, ఆవలింతలు వస్తాను, స్కూల్లో వేసేసుకొని మంచిగా రెడీ అయిపోయిండు. నన్ను ఎందుకు లేపినా మమ్మీ అన్నట్టు చూస్తాను. కానీ పోదామా? బావ అయితే ఇక్కడ దించిండు. Hi, good morning. Hi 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 hi. అగ్గో
Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Ganga Vindhya Himachal Yamuna Ganga Utkal జలధి శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాగే జాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
మిల్కీ వాళ్ళ స్కూల్కి వచ్చేసినాం ఇక్కడ.
అందరికీ డెబ్బై ఎనిమిది
అందరికీ డెబ్బై ఎనిమిది
స్వాతంత్ర
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
స్వాతంత్ర దినం శుభాకాంక్షలు.
ఎంతో ఉత్సాహంగా ఘనంగా దేశవ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి సభాధ్యక్షులుగా మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఉపాధ్యాయ బృందం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మేడం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అయ్యో,
రెండు నిమిషాలు కూర్చోండి, మళ్ళీ మీరు కవర్ చేయండి.
ఒక నిమిషం కూర్చొని మీ పని మీద మీరు ఉండండి.
రాజుల యొక్క అనైక్యత వల్ల బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశానికి వ్యాపార నిమిత్తం అనుమతులు తీసుకొని భారతదేశానికి వచ్చి ఇక్కడే స్థిరపడిపోయారు. స్థిరపడిపోయి మన భారత రాజు రాజులు పరిపాలిస్తున్న సందర్భంలో వాళ్ళ యొక్క అనైక్యత, అసమర్థత వల్ల ముందుగా అనుమతి వ్యాపారం కోసం అనుమతి తీసుకొని చివరికి మన భారతదేశ పరిపాలనా విధానాలనే మొత్తం వాళ్ళ చేతిలోకి తీసుకున్నారు. తీసుకొని మన భారతదేశాన్ని రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన తర్వాత వాళ్ళ యొక్క అకృత్యాలకు, వారి యొక్క పరిపాలన విధానాలు నచ్చక మన భారతీయులందరూ చాలామంది వాళ్ళకు తిరుగుబాటు చేయడం జరిగింది.
ఇక్కడ పట్టుకున్నావా? ఈ ప- అడిగి పట్టుకున్నావా?
అందులో స్వాతంత్రం కోసం తిరుగుబాటు చేసిన నాయకుల్లో చాలామంది మనం ఒకసారి గుర్తు చేసుకుందామా చేసుకుందామా ఆ స్వాతంత్రోద్యమ నాయకానికి నాయకత్వాన్ని వహించిన జాతిపిత మహాత్మా గాంధీ నాయకత్వం వహించడం జరిగింది. అందులో సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, లాలా లజపతి రాయ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఇలాంటి ఎందరో, చాచా నెహ్రూ, ఇలాంటి ఎందరో త్యాగమూర్తులు మన భారతదేశంలో బ్రిటిష్ వారి పరిపాలనా విధానాలకు వ్యతిరేకంగా వాళ్ళను మన దేశం నుంచి తరిమి కొట్టడానికి ఎంతో కృషి చేశారు. చాలామంది ప్రాణత్యాగాలు కూడా చేయడం జరిగింది. అలాంటి గొప్పవారి యొక్క వాళ్ళ యొక్క ఉద్యమ ఫలితమే దాన్నే స్వాతంత్ర ఉద్యమం అంటాం. మీరు కూడా చాలా గొప్ప వాళ్ళు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు సభాధ్యక్షుల గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
శ్రీయుత గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు మరియు నా తోటి ఉపాధ్యాయులకు నా యొక్క నమస్కారములు. నా ప్రియమైన విద్యార్థులకు కూడా నా యొక్క ఆశీస్సులు. ఈరోజు మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం, అవునా? ప్రతి సంవత్సరం జరుపుకుంటూనే ఉంటాము. కానీ స్వాతంత్రం అంటే ఏంటి అనేది ఇదివరదాకా సార్ చెప్పిండ్రు. మనకి ఎట్లా వచ్చింది ఏంది, ఎందరో కష్టపడ్డారు, మనమే మనము దాన్ని అనుభవిస్తున్నాం, ఆ స్వాతంత్రాన్ని మనము అనుభవిస్తున్నాం. కానీ దాన్ని మంచిగా మంచిగా వినియోగించుకోవాలి. తర్వాత అన్ని రంగాలలో కూడా మనము చెల్పూర్ అంటేనే కొంచెము ఈ మండలం లోపల మంచి పేరుంది. ఇంకా అన్ని రంగాలలో ఆటల్లో కానీ దేంట్లో అయినా కూడా ముందుండాలని, తర్వాత అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి నా యొక్క కృతజ్ఞతలు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
వేదిక పైన ఉన్నటువంటి నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు కమిటీ మెంబర్స్, తర్వాత నా ప్రియమైన శిష్యులకు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్వతంత్రము అంటే మీకు చిన్నపిల్లలు స్వతంత్రం అంటే స్వేచ్ఛగా తిరగడము, అంటే స్వేచ్ఛగా మనం జీవించడం, మనకు నచ్చిన విధానంలో మనం జీవించడము, మనకు నచ్చిన విధానంతో పాటు ఇతరులకు హాని జరగకుండా మన జీవనాన్ని కొనసాగించడమే స్వతంత్రం అని మనం అనుకుంటాము. చక్కటి విద్యార్థులుగా, చక్కటి పౌరులుగా ఎదిగి ఈ భారతదేశ రుణం మనం తీర్చుకుందాం. మన స్వతంత్రం కోసం పోరాటం చేసిన మన సమరయోధుల యొక్క రుణాన్ని వాళ్ళకు ఆత్మకు శాంతి చేకూర్చడానికి మనం ఒక ఓత్, మనం ఒక ప్రతిజ్ఞలాగా తీసుకొని చక్కగా చదువుకొని మంచి పౌరులుగా ఎదిగి భారతదేశానికి ఒక మంచి పేరును తీసుకొచ్చి పెట్టడానికి మనం కృషి చేద్దామని ఆశిస్తూ ముగిస్తున్నాను.
నా పేరు శశికర్, నేను నాలుగవ తరగతి చదువుతున్నా. Independence Day. Good morning everyone.
గట్టిగా.
My name is Shashikar. Today is fifteenth August. We are celebrating Independence Day. I wish you all very happy Independence Day. Independence Day is our national festival. On this day in nineteen forty-seven, India got freedom from British rule. Our great freedom fighters devoted their whole life for the freedom of our country. I love my country very much.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసినాము. పిల్లలు ఆకలితో ఉన్నారని చెప్పేసి ఫస్ట్ టిఫిన్ పెట్టిన అనమాట. వీళ్ళు పొద్దు పొద్దున్నే లేచి అదంతా నడవడము, ఎండలో ఫుల్ ఎండ కొడతా ఉన్నది అసలు. సాయంత్రం అయితేనేమో మబ్బు అవుతా ఉంది, ఎండ మాత్రం విపరీతంగా కొట్టి మస్తు ఉడకపోస్తూ ఉన్నది. మిల్కమ్మ చీరలు అంతసేపు ఎట్లున్నదో అని అనిపిస్తూ ఉన్నది. కాకపోతే ఇప్పటి ఈ పిల్లలకి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మంచిగా ఫొటోస్ తీసుకోవచ్చు, ఎప్పటికప్పుడు జ్ఞాపకాలు అనేవి ఏర్పడతాయి. మా చిన్నప్పుడు నేనైతే ఎన్నోసార్లు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అని ఎప్పుడు డ్యాన్సులు చేసిన, యోగా చాప్స్ అని పెరేడ్ గ్రౌండ్లో మొత్తం మా స్కూల్ తరపున అన్ని స్కూళ్ళు పెరేడ్ గ్రౌండ్లో, సంగారెడ్డి పెరేడ్ గ్రౌండ్లో పార్టిసిపేట్ చేసేటివి అన్నట్టు. మా స్కూల్ తరపున మేము ఖచ్చితంగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి, జనవరి ట్వంటీ సిక్స్త్కి ఆ పెరేడ్ గ్రౌండ్లో ఖచ్చితంగా పర్ఫార్మెన్స్ ఇచ్చేదన్నమాట. డంబుల్స్ అయినా, యోగా చాప్ అయినా, డ్యాన్స్ అయినా ఏదో ఒక కార్యక్రమం ఖచ్చితంగా చేసి అక్కడ అటెండ్ అయ్యే వాళ్ళము. కాకపోతే అప్పటి ఏమి ఫొటోస్ కానీ అంటే వీడియోస్ అప్పుడు ఆప్షన్ లేదు, ఫొటోస్ కానీ ఏం లేవు అనమాట. ఏదైనా ఫోటో దిగాలి అని అంటే ఫోటో స్టూడియో వరకు వెళ్ళి దిగాలన్నట్టు. ఒకవేళ ఎవరైనా దోస్తులు అనుకొని ఫోటో స్టూడియో వరకు అదే గెటప్లో పోయి దిగాలి. కానీ ఇప్పుడు పిల్లలకి ఏముంది, ఎప్పుడు ఫోన్లు ఉండడం వల్ల ఏ ఏదైనా ఒక మధుర జ్ఞాపకంగా దాన్ని గుర్తుంచుకోవచ్చు, సేవ్ చేసుకోవచ్చు, కడిగించుకోవచ్చు, ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి. అప్పుడైతే అంత ఆప్షన్ ఉండకపోయేది. ఇంటి దగ్గర నుంచి రెడీ చేసి పంపిస్తే మళ్ళీ అదే అదే గెటప్లో ఇంటికి రావడం ఉండేది అన్నట్టు. ఆ చిన్నప్పటి అన్ని గుర్తుకొచ్చినాయి. ఎప్పుడు మిల్కిని గుర్తు మిల్కిని రెడీ చేసినప్పుడల్లా నేను రెడీ అయినాయి అన్నీ నాకు గుర్తుకొస్తూ ఉంటాయి. కృష్ణాష్టమికి గోపిక వేషం కానీ, లేకపోతే హాఫ్ శారీ వేసుకొని నేను నా పాత ఫోటో ఒకటి యాడ్ చేస్తా, అప్పట్లో ఎట్లుండేది ఏందనేది అట్లా పాత జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చినాయి అనమాట. మా స్కూల్ తరఫున మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక డాన్స్ ప్రోగ్రామ్ అయితే నేను ఇచ్చేది. కాకపోతే ఫోటోలు వీడియోస్ ఏం లేవు. వీళ్ళకి మంచిగా హ్యాపీగా అన్నీ ఉన్నాయి. ఇంకా డ్యాన్స్, మిల్కి డ్యాన్స్ నేర్చుకున్నావా నువ్వు?
నేర్చుకోలే, ఎట్లనో అట్లా చేద్దాం అనుకున్నాం. చేద్దాం అనుకుంటే నెట్ లేదంట. సా సార్ని ఫోన్ అడిగితే ఇక నెట్ లేదంట. ఇక సపరేట్గానే ఉన్నాం. టీచర్ టీచర్ చెప్పింది మీరు చేయండి ఏం కాదని చేయండి.
వీళ్ళకి వచ్చిన డ్యాన్స్ చేసింది అన్నట్టు. కానీ
నెట్ వస్తే మళ్ళీ చేయొచ్చు కదా అక్క.
నెట్ నెట్ రాలి అంటే వీళ్ళు డ్యాన్స్ ప్రాక్టీస్ చేద్దాము అని అంటే అప్పుడు నెట్ లేదట, అందుకోసమని ప్రాక్టీస్ చేయలేదట. వీళ్ళకి వచ్చిన డ్యాన్సులు వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఎక్కువ స్టడీకి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు అనమాట. కొంచెం సరదాగా ఆటలు ఆడిపిస్తారు, కాకపోతే ఎక్కువ
మళ్ళీ సాంగ్ ఎట్లా వస్తుంది?
ఇప్పుడు కాదు నాని, నిన్న నిన్న ప్రాక్టీస్ అని అంటాను.
నిన్ననా?
నిన్న ఆల్రెడీ డ్యాన్స్ వాళ్ళు ప్రాక్టీస్ చేయడానికి నెట్ రాలేదట.
ఇదండి, ఇట్లా జరిగింది స్వాతంత్ర దినోత్సవ వేడుకలు వీళ్ళ స్కూల్లో ఇట్లా జరిగినాయి. ఇంతే అండి ఈ వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మిల్కీ వాళ్ళ స్కూల్ అంటే వీళ్ళ ఫిఫ్త్ క్లాస్ వరకు మిల్కీ ఇట్లా భరతమాత గెటప్ వేపియాలి, ఈ చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ ఇట్లనే గుర్తుండిపోవాలని చెప్పేసి ప్రతి సంవత్సరం ఇట్లా రెడీ చేస్తూ ఉంటా. Thank you, bye bye.